నమస్తే, welcome to our channel. నేను RavindraBabu. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు మరి సంక్రాంతి పండగ దగ్గరకు వచ్చిన వేళ, భోగి మంటలు అందుబాటులోకి వచ్చిన వేళ రాజకీయాల్లో కూడా కొంత మంటలు పెరిగినట్టుగా మనకు అనిపిస్తూ ఉంది. మరి యథావిధిగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ రెడ్డి గారు వీకెండ్ కామెంట్ అని అనలేం, కానీ వీకెండ్ ప్రెస్ మీట్ అని కూడా అనలేం, వీకెండ్ ఉపన్యాసం అని అయితే అనొచ్చు. ఈ మధ్య కాలంలో ఆయన ప్రెస్లో మాట్లాడుతూ అమరావతి మీద చేసిన వ్యాఖ్యలు సెల్ఫ్ గోల్కి దారితీసిన అంశం, దాని మీద రాజకీయ మంటలు చెలరేగిన అంశం, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి డ్యామేజ్ జరిగిన అంశం, ఆ డ్యామేజీ రికవరీకి కొన్ని ప్రయత్నాలు జరుగుతున్న సందర్భం, అది రికవరీయా తిరుగుబాట అన్న చర్చ జరుగుతున్న నేపథ్యంలో ఈ వీడియోలో వీటన్నిటిని గురించి పార్టీలకు అతీతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చినట్టయితే లైక్ బటన్ నొక్కండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చివరి వరకు చూసి మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయటం మర్చిపోవద్దు. జగన్ రెడ్డి గారు యథావిధిగా ప్రెస్లో మాట్లాడిన మాటలు అమరావతి మీద భారీ ఎత్తున కౌంటర్స్ వచ్చేసినాయి. అవి తీవ్రమైన సెల్ఫ్ గోల్కి దారితీసినాయి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఆయన మాట్లాడిన మాటలు అంటే ఆ స్క్రిప్ట్ రాసిన వాడిని తప్ప చదివిన వాడిని తప్ప అని ప్రజలు చర్చించుకుంటున్న సందర్భం. ఒకటి, అమరావతి నగరం ఏదైతే నిర్మాణం జరుగుతుందో the green field capital of Andhra Pradesh, self sustainable city of Andhra Pradesh, దాని మీద అది రివర్ బేసిన్లో ఉందని, రివర్ బెడ్లో ఉందని, నది గర్భంలో ఉందని, అక్కడ నిర్మాణాలకి అనుమతి లేదని, సుప్రీంకోర్టు వాళ్ళు జోక్యం చేసుకోవాలి అని, అదేవిధంగా అక్కడ కరెంట్ లేదు, వాటర్ లేదు, డ్రైనేజీ లేదు అని, మరి ఆ రాజధాని అన్న పదం అసలు రాజ్యాంగంలోనే లేదని, సీఎం ఎక్కడ ఉంటే అక్కడే రాజధాని అని, ఇట్లా రకరకాలుగా చాలా డ్యామేజెస్ చేసే విధంగా ఆయన మాట్లాడారు. దీని మీద అన్ని ఛానల్స్, అంత రాజకీయవేత్తలు, విశ్లేషకులు తీవ్రంగా విరుచుకుపడేసరికి మరి ఏం చేయాలో అర్థం కాక ఇంకొక టర్న్ తీసుకున్నారు. సో ఎందుకు ఆ టర్న్ తీసుకోవాల్సి వచ్చిందంటే, రివర్ బేసిన్లో నది ఉండకూడదంటే కృష్ణా నదీ పరివాహక ప్రాంతం లేదా నదీ తీరంలో ఆ రాజధాని నిర్మాణం జరుగుతుంది, నదీ గర్భంలో కాదు. అలా ఉన్న నగరాలు ప్రపంచంలోనూ భారతదేశంలోనూ బాగా డెవలప్ చెందిన నగరాలు ఉన్నాయి. నాగరికత ఉద్భవించేదే నదీ పరివాహక ప్రాంతంలో అని మనం చిన్నప్పుడు చదువుకున్నాం. సో ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యగా ఆ స్క్రిప్ట్ రాశారో, ఈయన ఎందుకు కన్ఫ్యూజ్ అయ్యి చదివాడో కానీ ఈ పాయింట్ మాత్రం భారీగా అవమానాలకి లోనైనారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు.
అదేవిధంగా సీఎం ఎక్కడుంటే అక్కడ రాజధాని అంటే జగన్ రెడ్డి గారు యలహంక ప్యాలెస్లో ఉంటే బెంగళూరు మన రాజధాని, ఆయన పులివెందుల్లో ఉంటే అక్కడ రాజధాని, ఇడుపులపాయలో ఉంటే అక్కడ రాజధాని, ఆయన లండన్లో ఉంటే అక్కడ రాజధాని. ఒకవేళ ఎక్కడుంటే అక్కడ రాజధాని అయితే మరి గతంలో మూడు రాజధాని అని ఎందుకు అన్నాడు? మూడు ఉండకూడదు కదా, ఎక్కడుంటే అక్కడ ఆ రోజు అదే రాజధాని కదా. ప్రపంచంలో ఎక్కడన్నా అట్లుందా? కరెంట్ లేదు, నీళ్ళు లేదు, డ్రైనేజీ లేదంటే కరెంటు, నీరు, డ్రైనేజీ లేకుండానే ఆ గ్రామాలన్నీ కొన్ని వందల సంవత్సరాల నుంచి ఉన్నాయా? మరి ఇదే పెద్ద మనుషులు ఆ రోజు వరదలు వస్తే మునిగిపోద్ది అమరావతి అన్నారు. లక్షణంగా మూడు పంటలు పండే భూమిని అమరావతిలో ఎందుకు కడుతున్నారని అన్నారు. మరి పంటలు పండుతాయి అంటారు, వరదలు వస్తాయి అంటారు, అక్కడ నీళ్లు లేవు అంటారు. ఒకదానికి ఒకటి సంబంధం లేని, పొంతన లేని వ్యవహారం. లక్షల కోట్ల ఇన్వెస్ట్మెంట్ అంటారు, ఇది సెల్ఫ్ ఫైనాన్సింగ్ సిటీ అన్నదాన్ని మర్చిపోయారు. ఇట్లా రకరకాల అంశాల మీద ప్రస్తావన చేసుకుంటూ అభాసాయి పాలైన సందర్భం స్పష్టంగా కనిపించేసరికి ఏం చేయాలో అర్థం కాలే. అర్థం కాలేదని నేను ఎందుకు అంటున్నానంటే, ఈ ప్రెస్ మీట్ జరిగిన తర్వాత ఆయన నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలన్నీ ఘాటుగా చేశారు. ఈ వ్యాఖ్యలు నేషనల్ మీడియా వాళ్లతో మాట్లాడుతూ చేసిన వ్యాఖ్యలు ఇంకా తీవ్రస్థాయిలో దుమారాన్ని లేపినాయి అని చెప్పవచ్చు. అందులో భాగంగా ఇప్పుడు మరి దాన్ని అంత పెద్ద ఎత్తున దుమారం చెలరేగింది కాబట్టి డ్యామేజ్ కంట్రోలా లేదా తిరుగుబాట అన్న చర్చ తర్వాత జరిగిన పరిణామాలు అందరూ చర్చించుకుంటున్నటువంటి అంశం. జగన్ రెడ్డి గారి వ్యాఖ్యలు సరైనదే అని అనుకోని ఉండి ఉంటే వాళ్ళ పార్టీ శ్రేణులు కానీ ఆ వైఎస్ఆర్ కా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కానీ అనుకొని ఉని ఉండి ఉంటే సాక్షి మీడియాలో ప్రతి చిన్న మాటని జగన్ చక్కటి చిరునవ్వులతో నవ్వే ఫోటోలు నాలుగు పెట్టి భారీ ఎత్తున కథనాలు కథనాలుగా పుంఖాలు పుంఖాలుగా భారీగా పబ్లిసిటీ ఇచ్చేటువంటి సాక్షి మీడియా ఇప్పుడు ఈ వివాదాస్పదమైన కామెంట్స్, రివర్ బేసిన్ అది ఇది అని కామెంట్స్ ఏదైతే ఉన్నాయో ఆ కామెంట్స్ని సాక్షి మీడియాలో ఎందుకు ప్రచారం చేయలేదు? యాక్చువల్గా భారీ ఎత్తున ప్రచారం చేసేవాళ్ళు కదా, ఈ పాయింట్స్ మాత్రం ప్రచారం చేయాల. అంటే డ్యామేజ్ జరుగుతుంది, జరిగిద్ది, జరగబోతుంది అని వాళ్ళు ప్రచారం చేయలేదా? అంటే కవరేజీ, డ్యామేజ్ కవరేజా, లేకపోతే వాళ్ళు కూడా తిరుగుబాటులో భాగంగా ప్రచారం చేయలేదా? నా సెకండ్ పాయింట్. దాన్ని జరిగిన ఇరవై నాలుగు గంటల్లోపే సజ్జల రామకృష్ణారెడ్డి మళ్ళీ ప్రెస్ మీట్లో పెట్టి ఆయన అన్న మాటల్ని పత్రికలు వక్రీకరించాయి, రాజధానికి వ్యతిరేకం కాదు అని మళ్ళీ అబ్బా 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 జనానికి అర్థం కాని విధంగా కన్ఫ్యూజ్గా మాట్లాడారా? సజ్జల రామకృష్ణారెడ్డి తిరుగుబాటుగా మాట్లాడా? మరి జగన్ రెడ్డి గారి డ్యామేజ్ని పుండుకి మందు రాసే ప్రయత్నం చేశాడా అన్న రకరకాల కోణాలు ఇందులో విశ్లేషణ చేయవచ్చు. ఎందుకంటే జగన్ రెడ్డి గారితో ఉండే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఆ టీం ఎవరైనా సరే జగన్ రెడ్డి గారు నంది అంటే నంది అనాలా, పంది అంటే పంది అనాలా. ఒకవేళ ఎవరన్నా ఆయన నంది అంటే ఇంకోడు పంది అనాలి అని అనుకుంటే సారు నందే కానీ ఇప్పుడు ఈ మధ్య అది సెక్సువల్ ట్రాన్స్మిషన్ ఆపరేషన్ చేసుకొని అది పందిగా మారింది అని అనాల తప్ప నంది నందే పంది అంటానికి వీల్లేదు. ఆ విధంగా జగన్ రెడ్డి గారు వాళ్ళకి డిక్టేటర్. సో సజ్జల రామకృష్ణారెడ్డి మరి ఈ ఈ పరిస్థితి నేపథ్యంలో అమరావతి మా స్టాండు, కాకపోతే ఆయన అన్న మాటలను వక్రీకరించేదేంది, ఆయన అన్న మాటలు ఇప్పటికీ ట్రోల్ అవుతూ ఉన్నాయి. అది వదిలేసిన అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కువ చేస్తున్నారు, మొదటి ఫేజ్లో రైతులకి న్యాయం జరగలేదు, వేస్ట్ ఇన్వెస్ట్మెంటు, ఇటువంటి ఇతర అంశాల మీద ఎక్కువగా ఫోకస్ పెట్టే ప్రయత్నం చేసి ఈ ప్రధాన అంశాన్ని కొద్దిగా మాయ చేసి పుండు మీద మందు రాసిన విధంగా సజ్జల రామకృష్ణారెడ్డి మాట్లాడారు. మరి దాన్ని తిరుగుబాటు అంటారా, సర్దుబాటు అంటారా, ఆ కవరేజ్ అంటారా అనేది చర్చ జరుగుతూ ఉంది. మూడో పాయింట్ ఏంటంటే, ఈ జగన్ రెడ్డి గారు మాట్లాడిన కామెంట్స్ తీవ్ర దుమారం లేపిన సందర్భంలో ఆల్రెడీ పార్టీకి డ్యామేజ్ జరిగింది అమరావతి స్టాండ్ విషయంలో. అదే ప్రజలు ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎలక్షన్లో తీర్పు ఇచ్చిన నేపథ్యంలో ఆ పార్టీకి చెందిన గుంటూరు, ఉమ్మడి గుంటూరు, కృష్ణా జిల్లా ప్రాంతానికి చెందినటువంటి చాలామంది ఎమ్మెల్యేలు సజ్జల రామకృష్ణ దగ్గర తీవ్ర వ్యతిరేకత వ్యక్తం చేశారు జగన్ రెడ్డి గారి కామెంట్స్ మీద. ఇప్పటికే పరువు పోయింది, ఇప్పటికే మళ్ళీ జగన్ రెడ్డి గారు ఆ విధంగా మాట్లాడితే మేము పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, మేము వెళ్ళిపోతాం పార్టీలో నుంచి, ఇంకా ఏంటి మాకు ఈ కర్మ ఏంటి, ఈ మాటలేంటి, ఆయన మాట్లాడకుండా ఉండాల్సింది కదా అని తీవ్ర స్థాయిలో సజ్జల రామకృష్ణారెడ్డి మీద ధ్వజం ఎత్తినట్టుగా సోషల్ మీడియాలోనే కాదు మెయిన్ స్ట్రీమ్ పేపర్స్లో కథనాలు కథనాలు వస్తున్న నేపథ్యంలో అవన్నీ చూసి మాత్రమే నేను చెప్తున్నా, నా సొంతంగా ఏ కామెంట్ చేయట్లేదు అనేది మీరు గమనించాలా. దీంతో పాటుగా ఇంకొక పాయింట్, నాలుగో పాయింట్, జనరల్గా జగన్ రెడ్డి గారు ఏ మాట మాట్లాడినా వాళ్ళ సోషల్ మీడియా, ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలం బలగం ఆ సోషల్ మీడియా ఆ విధంగా మెయింటైన్ చేస్తారు. ప్రతి చిన్న అంశాన్ని వాళ్ళకి సంబంధించి వాళ్ళకి ఫేవరబుల్గా బాగా వండి వార్చటంలో పెద్ద ఎత్తున సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేస్తారు. అయితే జగన్ రెడ్డి గారు ఈ మాటలు అమరావతి మీద ఏదైతే మాట్లాడారో డ్యామేజ్ అయిని అని అనుకుంటున్నారో ఆ మాటల్ని Y S R Congress party social media వాళ్ళు ఎక్కడ ప్రాచుర్యంలోకి తీసుకురాలా, హైలైట్ చేయలా, సప్పుడు చేయలేదు. అంటే అది మరి కవరేజా, తిరుగుబాట, వ్యతిరేకమా, ఈ పుండునికి మందు రాయటమా అనే విషయం కూడా అనుమానాస్పదంగా ఉంది. నెక్స్ట్ మనకి ఇంకొక పాయింట్, ఐదో పాయింట్ చూసినట్టయితే అమరావతికి చట్టబద్ధత కల్పించే విషయంలో చంద్రబాబు నాయుడు గారు అమిత్ షా గారిని ఒప్పించారు. నెక్స్ట్ పార్లమెంట్ సెషన్లో బిల్లు పాస్ అవుతుంది, దానికి గెజెట్ నోటిఫికేషన్లో చట్టబద్ధత కలుగుతుంది అన్న ఫైనల్ స్టేజీ ఉన్న సందర్భంలో జగన్ రెడ్డి గారు ఈ వ్యాఖ్యలు నేషనల్ మీడియాలో మాట్లాడటం అనేది బీజేపీలో అధిష్టానానికి కొంత కోపంగా గిర్రుగా ఉన్నట్టుగా, కొంత ఇబ్బందికరంగా ఈయన మాట్లాడినట్టుగా వాళ్ళు భావిస్తున్నట్టుగా, ఆ సమాచారంతో జగన్ రెడ్డి అండ్ టీంకి ఇంకా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి ఎంబరాసింగ్గా ఉన్నట్టుగా ఈ సమాచారం కూడా చక్కర్లు కొడతా ఉంది.
అయితే ఇంకొక అంశం మనం చూసినట్టయితే జగన్ రెడ్డి గారు ఈ విధంగా కామెంట్స్ చేయటం వల్ల అమరావతి ప్రాంత రైతులు మొదటి ఫేజ్ రైతులు కానీ ఇప్పుడు సెకండ్ ఫేజ్లో ల్యాండ్ ఇవ్వటానికి నిర్ణయించుకున్న లేదా ఆ చర్చలు పడు చేస్తున్నటువంటి రైతులకు సంబంధించిన భూమి ఎవరైతే ఇవ్వాలని అనుకుంటున్నారో వాళ్ళు కొంత అసంతృప్తి, కొన్ని ప్రశ్నలు ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్న సందర్భంలో జగన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఈ కామెంట్ చేశారో వాళ్ళంతా ఎన్డీఏ టీడీపీ కూటమికి వైపు పూర్తిగా తిరిగిపోయారు. అయ్యో ఏదో ఒకటి సార్ మీకు ఇచ్చేస్తాం, మీరు చేయండి, డెవలప్ చేయండి, ఈ జగన్ రెడ్డి మాటలు మాట్లాడుతున్నాయంటే మళ్ళీ వచ్చాయంటే మళ్ళీ విధ్వంసం అవుతుంది, మీకు ఏదన్నా సరే మా కండిషన్స్ లేదు ఏం లేదు అని వీళ్ళ నుంచి ఇటు టర్న్ అయిపోయారు. అది టీడీపీకి ఎన్డీఏ ప్రభుత్వానికి అడ్వాంటేజ్గా తయారైంది. ఎందుకంటే ఈయన మాటలు భయపెట్టినాయి రైతాంగాన్ని ఆ పరిసర ప్రాంతంలో. ఇది ఒక పార్ట్ అయితే, ఈ కామెంట్స్ వల్ల ఇంకొక విషయం మనకి ఈ రెండింటికి సంబంధం లేని విషయం, ఒక వాస్తవ పరిస్థితి మనం చూసినట్టయితే ఈ కామెంట్స్ ఇలా ఉన్నప్పుడు ఆ విషయం అనేది చిమ్ముతూనే ఉన్నారు. సో రోజుకు ఒక స్టాండ్ తీసుకుంటున్నారు. అసలు స్టాండే లేదు, స్టాండ్ మార్చటం ఏంది, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతున్నారు. అది తిరుగుబాట, కవరేజ్, ఇదంతా ఒక పార్ట్ అయితే, ఏదేమైనా హౌఎవర్ ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి ఆ అమరావతికి రాకుండా ఉండాలి అంటే కూటమి ప్రభుత్వం మీద ఒక బాధ్యతను పెంచే విధంగా ఈ మాటలు ఉన్నాయి. కూటమి ప్రభుత్వం వాళ్ళు నెక్స్ట్ ఇటువంటి ఒకవేళ పొరపాటున దురదృష్టవశాత్తు ఇటువంటి వాళ్ళు అధికారంలోకి వచ్చినా కూడా అమరావతిని విధ్వంసం చేయటానికి అవకాశం లేని విధంగా, స్కోప్ లేని విధంగా, ఛాన్స్ లేని విధంగా చేయటానికి విధ్వంసం వీలు కాని విధంగా అమరావతిని ఇక రాబోయే మూడు సంవత్సరాల్లో పూర్తిగా దాదాపుగా ఒక స్థాయికి తీసుకొచ్చి మళ్ళీ డిస్టర్బ్ చేసి విధ్వంసం చేయడానికి స్కోప్ లేని విధంగా అమరావతి పనులు వేగవంతం చేసి ఒక స్టేజ్కి తీసుకొస్తే మళ్ళీ ఇటువంటి కామెంట్స్ చేయరు, మళ్ళీ విధ్వంసం చేయకుండా ఉండే పదిరి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ విధంగా లేకపోతే కష్టమైన పరిస్థితి ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్డీఏ కూటమి విషయంలో జాగ్రత్తగా ఉండవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఈ విషయాలన్నిటి మీద ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జగన్ రెడ్డి గారి మాటలు చాలా దుమారాన్ని లేపిని ఈ సంక్రాంతి పండగ సందర్భంలో. ఈ వీడియో చూసి మీరేమనుకుంటున్నారు? మీ కామెంట్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you so much for watching.